దశాబ్ది అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని సిద్దిపేట పట్టణంలోని శివాజీనగర్ బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో శుక్రవారం పెడిలైట్ ఇండస్ట్రీస్ సమన్వయంతో యోగా డే నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గాంధీ యోగా మందిరం యోగా ట్రైనర్ బీకే ఆంజనేయచారి విచ్చేసి యోగా సాధకులకు యోగాసనాలు మరియు వాటి ప్రాముఖ్యతను తెలియజేశారు. అనంతరం సంస్థ నిర్వాహకురాలు బీకే భవానీ మాట్లాడుతూ యోగా ద్వారా మనం అనేక రకాల రోగాలను నయం చేసుకోవచ్చని, కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీలో వర్క్లోడ్ ఎక్కువగా ఉంటుందన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఒత్తిడి, శ్రమ తగ్గించుకోవడం కోసం యోగా ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. స్వయంగా మెడిటేషన్ ద్వారా ఒత్తిడిని తగ్గించుకుని వర్కర్స్తో కూడా స్నేహపూర్వకంగా, శాంతియుతంగా పనులను నిర్వహించుకోవచ్చన్నారు. కాంట్రాక్ట్ డీలర్లకు మెడిటేషన్ ద్వారా కలిగే లాభాలను వివరించారు. యోగా సాధనకు విచ్చేసిన వారికి ఈశ్వరీయ కానుకను అందివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థ ప్రతినిధులు బీకే స్వప్న, బీకే స్రవంతి, ఓంకార్, శ్రవణ్ కుమార్, ఆంజనేయచారి, ఉదయ్, విమల తదితరులు పాల్గొన్నారు.
పైకెత్తుకోండి. దీన్ని తాడాసనం అని కూడా అంటారు. ఇది శరీరాన్ని సమతులంగా ఉంచుతుంది. One two three four five six seven eight nine ten. One two three four five six seven eight nine ten.
Relax అవ్వండి. మీ ఆలోచనలన్నింటినీ ఇతర విషయాల నుండి తొలగించి భృకుటి మధ్యలో, రెండు కనుబొమ్మల మధ్యలో కేంద్రీకరించండి. ఈ భృకుటి స్థానంలో నేను ఆత్మను, ఒక చైతన్య శక్తిని, మెరుస్తున్న సితారని ఉన్నాను. నేను నా మనస్సు బుద్ధి ద్వారా ఈ శరీరాన్ని విడిచి ఈ రూమ్ నుండి బయటికి వెళ్తున్నాను. నేను నా ఇష్ట దేవుని యొక్క మందిరంకి వెళ్తున్నాను. మీ ఇష్ట దైవం ముందు మీరు కూర్చున్నారు. ఆ ఇష్ట దైవంని చూస్తూ ఈశ్వరుని ముందు కూర్చొని అతని భృకుటి నుండి శక్తి యొక్క కిరణాలు నాపైన ప్రసరిస్తున్నాయి. ఆ కిరణాల నుండి శాంతి, సుఖము, పవిత్రత, ఆనందం యొక్క గుణాలను నేను నింపుకుంటున్నాను.